Hello everyone, welcome back to my other short video. Instagram లో నాకు ఇద్దరు ముగ్గురు అప్రోచ్ అయ్యారు regarding tourist visa, visit visa. Visit visa వేసుకొని uk కి వస్తున్నానన్న, నాకు పార్ట్ టైం జాబ్ సెట్ చేయి, నేను ఇక్కడికి వచ్చి సెటిల్ అవుతా, నాకు ఇక్కడ పని చూసి పెట్టు. He's coming on tourist visa. So మీరు tourist visa వేసుకొని uk కి వచ్చి సెటిల్మెంట్ అవుతా, నేను పైసలు అర్న్ చేస్తా అంటే అది అవ్వదు. ఎందుకంటే tourist visa అది నువ్వు ఇక్కడ టూర్ చేయడానికి వస్తున్నావు, London మొత్తం తిరగచ్చు, హోల్ uk తిరగచ్చు. ఆ వీసా మీద సిక్స్ మంత్స్ ఉంటుంది, వన్ ఇయర్ ఉంటుంది. ఆ వీసా పట్టుకొని మీరు హోల్ uk లో లీగల్ గా తిరగచ్చు. అది ఒక వ్యాలిడ్ వీసా ఫర్ టూరిస్ట్. మనోళ్ళు ఏమంటున్నారంటే వచ్చేటోళ్ళు ఇక్కడికి వచ్చి నేను పని చేస్తా, ఇక్కడికి వచ్చి నేను సెటిల్ అవుతా అంటే అసలు అవ్వదు అది. ఇక్కడ స్టూడెంట్ వీసా వేసుకొని ఇరవై లక్షలు ముప్పై లక్షలు ఖర్చు చేసుకొని and they have legal right to work, twenty hours weekly పని చేయొచ్చు. వాళ్ళకే జాబ్లు లేవు, పార్ట్ టైం జాబ్లే దొరుకుతలేవు. ఎంత కష్టం ఉన్నదో వాళ్ళకి తెలుసు, ఆ students కి తెలుసు. పార్ట్ టైం జాబ్స్ లేవురా నాయన, ఎన్నో మెసేజ్లు వస్తున్నాయి నాకు ఇన్స్టాగ్రామ్ లో. వీళ్ళేమో tourist visa వేసుకొని నాకు పార్ట్ టైం జాబ్ చూడంటే ఎక్కడి నుంచి చూడాలి, మీకు జాబ్ ఎవరు ఇస్తారు అసలు? సరే మీకు జాబ్ ఎక్కడన్నా ఇచ్చినా కూడా అది ఇల్లీగల్ జాబ్, లీగల్ గా అయితే పని చేయలేరు, అది illegal job, cash in hand jobs అని అంటారు. కుత్తబలుగా పని అయితే చేపించుకుంటారు. Just one pound, two pound, three pounds, దీనికంటే ఎక్స్ట్రా పైసలు ఇయ్యరు. అది కూడా చిప్పలు కడగాలి, హోటళ్ళలో పని చేయాలి, కిచెన్లలో పని ఉంటది, బార్ బ్యాక్ లో పని ఉంటది. మీరు ఫేస్ కూడా చేయలేరు, ఎవరిని ఫేస్ చేయలేరు, భయం భయంతోనైతే ఉంటారు. మీరు ఈ టూరిస్ట్ వీసాలు వేసుకొని నేను హండ్రెడ్ పర్సెంట్ సెటిల్ అవుతా, నేను హండ్రెడ్ పర్సెంట్ అది చేస్తా ఇది చేస్తా అని అసలు నమ్మకండి. ఏజెంట్లు ఈ కన్సల్టెన్సీస్ వాళ్ళు చెప్పి ఈ ఇన్నోసెంట్ పర్సన్సే వస్తున్నారు, ఇన్ఫర్మేషన్ లేని క్యాండిడేట్సే ఇక్కడికి వస్తున్నారు. ఆ టూరిస్ట్ వీసాతో ఏం పీకలేరు మీరు. అండ్ మీకు ఒక రిస్క్ ఏంటంటే ఎవరన్నా కంప్లైంట్ ఇచ్చారు మీరు tourist visa మీద వచ్చి ఇక్కడ పని చేస్తున్నారని, ఎవరన్నా మీ ఫ్రెండ్స్ ఆఫ్ ఫ్రెండ్స్ are తెలిసిన పీపుల్ are అక్కడ లొకేషన్ లో మీరు టూరిస్ట్ వీసా ఉన్నారని ఎవరికన్నా గవర్నమెంట్ కి కంప్లైంట్ చేస్తే you will be deported and మీకు ఇంత ఫైన్ అయితే పడుతుంది. ఆ వీసా మీద అయితే పని చేయలేరు. ఇలాంటి స్టంట్లు అయితే చేసుకోకండి, లైఫ్ ఖరాబ్ చేసుకోకండి. tourist visa అనేది టూర్ కోసము హోల్ uk అయితే తిరగండి ఆ వీసాలతోని. లేదు నేను సెటిల్ అవుతా, నేను పైసలు అని చేస్తా అంటే ఇక మీరు షెడ్కి వెళ్ళిపోతాను. జాగ్రత్తగా అయితే ఉండండి, ఏ కన్సల్టెన్సీ ఏజెంట్ నమ్మద్దు. tourist visa అనేది ఒట్టిగా వచ్చి తిరగని కదంతా పని చేసుకోలేవు.